Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది నా రిక్వెస్ట్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంకా ఈరోజు మేము మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా అందరూ కూడా చూసేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ప్లీజ్ అండి, ఇది రిక్వెస్టే. ఇంకా నేనైతే ఇప్పుడు ఇదిగోండి ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. ఇదిగోండి నేనైతే వెంటి ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర, ఇంకా పూర్ణాలు ఇవన్నీ అయితే చేస్తున్నాను దేవుడికి ప్రసాదంగా. అలాగే ఇంకా దేవుడిని అలంకరించుకోవాలి, చాలా పని అయితే ఉంది, పిల్లల్ని రెడీ చేయాలి, ఇంకా చాలా పని అయితే ఉందండి. ఫస్ట్ ఇంకా దేవుణ్ణి అయితే రెడీ చేయడం కోసం అని చెప్పి ఇంకా ఇక్కడైతే స్టార్ట్ చేశాను, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి ఏమేమి ఇచ్చారో చూడండి. గరిక, అలాగే ఈ రాగి చెట్టుది, ఈ ముళ్ళుకాయలు, ఇదిగోండి ముళ్ళుకాయలు, అలాగే ఇదేందో ఆకు, ఇదేందో ఒక మూట కట్టించారు ఇలాగా, మామిడాకులు, ఇవేనండి ఇచ్చింది. ఇదిగోండి ఇవి. ఇంకా ఎలక్క ఇచ్చినట్టున్నారు, సీతాఫలం ఇచ్చారు. ముగ్గేసాను కదా, ముగ్గేసిన దాని మీదట ఇంక ఇట్లాగైతే పెట్టేసుకుంటున్నాను నేను. ఆగు ఆగు. ఫైనల్గా అయితే ఇలాగైతే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఉన్న పత్రికతోటే ఫ్లవర్స్ తోటి ఇలాగైతే డెకరేట్ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అవుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇలా అయితే ఇలా అయితే డెకరేట్ చేసేసుకున్నాను అనమాట ఫ్లవర్స్ తోటి. ఇవిగోండి ఇక్కడేమో గారెలు చేస్తున్నాను. అలాగే పూర్ణాలకైతే పిండి పట్టేసి పిండి అంటే మనం పప్పు బెల్లము మిక్సీ పడతాం కదా, అదైతే పట్టేసి పెట్టాను. ఇదిగోండి పులిహోర చేయడానికి రైస్ అయితే వండేసాను, చింతపండు పులిహోర చెయ్యాలి. ఇవిగోండి ఇవేమో ఉండ్రాళ్ళు, అలాగే కింద అవి ఏంటి ఇవి కుడుములు, కుడుములు అలాగే ఉండ్రాళ్ళు అన్నమాట.
ఇంకా అక్కడ పెట్టే నాన్న, గుచ్చేసి దండం పెట్టుకో. కళ్ళు మూసి దండం పెట్టుకోవాలి.
మంచి ఆరోగ్యం ఉండాలి, నా మంచి చదువు రావాలి రావాలి.
ఇంకలే అండి. ఫైనల్గా అయితే ప్రసాదాలు కూడా అయిపోయాయి. పసుపు నీళ్ళు అలాగే అక్షింతలు కూడా దగ్గర పెట్టుకోవాలి కథ చదివేటప్పుడు.
చదువు.
దీపం పెట్టాలి ఇంకా.
Happy Vinayaka Chavithi to all my YouTube family.
To all my YouTube family. మంచిగా చూపి.
నువ్వు
పాస్ చేయి, పాస్ బటన్ ఉంటుంది చూపాను. ఇప్పుడు మళ్ళీ ఆన్ చేయి.
T T two two T.
Lucky గంట కొట్టేటప్పుడు తీయలేదు కానీ నువ్వు గంట కొట్టు లక్కీ, గంట కొట్టు.
వాయుధనామ సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధక్షోజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరిశ్రీ కృష్ణాయ నమః. శ్లోక్ తిష్టంతు భూత పిశాచః ఏతభూమి మారకాః ఏతేషాం అవిరో అవిరోధ బ్రహ్మకర్మణ కుమారమే. ప్రాణాయామం. శుక్లపక్ష చతుర్యదం వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే యవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమౌ గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతోహం శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక. దేవుడి పైన ఫస్ట్ పూజ చేయవారి పైన పైన అందరి పైన కలశం కలశం పైన పూజ ద్రవ్యముల పైన దాని పూజ పుష్పముతో పసుపు విష్ణు విద్మహే మహాదేవాయ ధీమహి తన్నోదంతిః ప్రచోదయాత్.
ఇక్కడ కూడా
శ్రీ మహాగణపతిం సాంగం సాయుధ సహ సహ సహహనం సశక్తిం ప్రతిపుత్ర పరివార సమేతం శ్రీ మహాగణ గణాధిపాతిం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
గణాధిపతి
స్థిరోభవ వరదోభవ సుప్రసన్నోభవ స్థిత స్థిరాసం నంకుర శ్రీ మహాగణపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త ముహూర్తం ఆస్తు. పుష్పములను అక్షతలు వినాయకుడి పైన ఉంచవలెను. ఆరునే
పుష్పంలోను
అక్షతలు వినాయకుడి పైన
వినాయకుడి మీద వేయాలా?
ఉంచవలెను. ఈ నామం చదవట్లేదు. విఘ్నంతకార భస్వంతం విష్ణురాజమహం భజే ఏకదంతం శూర్పకర్ణం గజవక్తం చతుర్భుజం పాశకుశధరం దేవం ధ్యాయతి సిద్ధి వినాయకం. ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తమిష్టప్రదం తస్మత్ ధ్యాయత్యం విష్ణునాయకం. ధ్యాయే గజానం దేవం తత్పకాంచన సన్నిభం చతుర్భుజం మహంకాయ మహంకాయం సర్వవర్ణ భూషితం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నామ మహా ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
సమర్పయామి మమ.
పురుష సూక్త విధాన పూజ. ఇక్కడ నుండి పురుష సూక్త విధానం
ఇంక మీరు అక్కడ వేయాలా? అంతేగా. ఏంటి అంటున్నా
మంగళారతి పాడదాం.
ఏది ఎంత ఉంది? ఉంది. తొండము నే అట్లా కొడితే అది ఆరిపోయిందమ్మా. తొండము నేకదంతమును దూరపు బొజ్జయు వామహస్తమున్ మొండుగా మ్రోయు గజ్జలన్ గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపున కోరిక విద్యలకెల్ల నొజ్జయే యుండి యుండి యుండెడి పార్వతి పార్వతి తనయ యోయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుత నవిఘ్నం మస్తనుచు ధూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము ధనమును, సంతానార్థులు సంతానమును, వివాహమును కోరుకుని వారు వివాహమును, మోక్షమును కోరువారు మోక్షమును పొందుదురు. అన్ని కులముల వారు స్త్రీ పురుషులెల్లరూ ఈ వ్రతము చేయవలెను. ఈ వ్రతము చేసి పూర్వము ధర్మరాజుల ధర్మరాజాదులు రాజ్యమును దమయంతి నలుని పొందిరి. వృత్రాసురుని చంపినప్పుడు ఇంద్రుడు సీతను నప్పుడు ఆ భగీరథుడును క్షీరసారద మదనమును చేయనప్పుడు దేవ దేవాసురులను కుష్ఠవ్యాధి నివారణ సాంబుడును ఈ మంత్రాలన్నీ బట్టి ఈ వ్రతము చేసి తన ప్రయత్నములలో అఖండ విజయము పొందిరి. అటులనే దేవి ఏదేని బృహత్కార్యము తలపెట్టిన వారు వరసిద్ధి వినాయక వ్రతమును అనుసరించి కార్యోన్ములు ముకుల కార్యోన్ముఖులైనచో తప్పక విజయము నందుదురు. వినాయక చవితి రోజున చంద్ర దర్శన దోషము పోగొట్టుకొనుటు పోగొట్టుకొనుటకు ఈ క్రింది శ్లోకము జపించాలని ధర్మ సింధువున ఆదేశము కలదు.
ప్రతిజ్ఞ
బాబా ఇదిగో ఈ శ్లోకం చదివితే మన వినాయకుని చూసినా కూడా ఏం కాదంట, కానీ చూడొద్దు సరేనా.
ఫస్ట్ నుంచి ఫస్ట్
ఎప్పుడు వినాయకుడు చంద్రున్నా వినాయకుడు అంటాం మరి
సింహం ఈ రోజే, సింహం ఈ రోజే ఆ చంద్రుణ్ణి వినాయకుడు అన్న సింహం ప్రసేన మవధి సింహో జాంబవతాప్తః సుకుమార మరోధి వర తవ హే తవ హేష శమంతకం మమ శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథ సమాప్తం.
మామ
మంగళ మహా శ్రీ మహాగణాధిపతి యథాస్థానం ఉద్యాసయామి. క్రితం సంవత్సరం పూజించిన వినాయకుని పసుపు వినాయకుని కదిలించి తీసివేయవలెను. ఈ సంవత్సరం పూజించిన మట్టి వినాయకుని సంవత్సరం అంతా పూజించవలెను.
అది ఇప్పుడు కాదు. పూజించవచ్చు లేకపోతే అది ఎంత ఉంటుంది
ఉంటుందా? సర్వే జనా సుఖినో భవంతు.
భవంతు.
శుక్లాంబరధరం డాడీ.
వస్తుంది.
ఫైనల్గా కొబ్బరికాయ కూడా కొట్టేసి మా పాప బుక్స్ అయితే ఇంకో ఇక్కడ ఇలాగ బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా నీట్గా అయితే మా పూజ అయితే ఇలా అయిపోయింది. అంతేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి friends. Thank you for watching my channel. Bye bye. Bye చెప్పు లక్కీ, బాయ్ చెప్పు.
నేను చెప్పాను, టిఫిన్ వేసేది.